ఆంధ్రప్రదేశ్ మీదుగా ఆయా రూట్లలో వందేభారత్ రైళ్లు నడుస్తున్నాయి. ప్రయాణికుల ఆదరణకు అనుగుణంగా రైల్వే అధికారులు కీలక నిర్ణయం తీసుకుంటున్నారు. ఆయా రూట్లలో ప్రయాణికుల రద్దీని బట్టి బోగీలను పెంచుతున్నారు. ఇటీవల విశాఖపట్నం సికింద్రాబాద్ మధ్య వందేభారత్ రైలుకు డిమాండ్ పెరగడంతో బోగీల సంఖ్యను పెంచింది. అయితే తాజాగా మరో వందేభారత్ రైలుకు బోగీలను తగ్గించారు. ఆ రూట్లో పెద్దగా ప్రయాణికుల నుంచి డిమాండ్ లేకపోవడంతో రైల్వే అధికారులు ఈ నిర్ణయం తీసుకున్నారు. విశాఖపట్నం దుర్గ్ వందేభారత్ రైలుకు ఆక్యుపెన్సీ పెద్దగా లేకపోవడంతో నేటి నుంచి కోచ్లను తగ్గించబోతున్నారు. వందేభారత్ రైళ్లకు 4, 8, 12, 16, 20, 24 బోగీలతో రైళ్లను నడుపుతున్నారు. గత ఏడాది సెప్టెంబర్ 16వ విశాఖపట్నం నుంచి దుర్గ్కు వందేభారత్ 20830 రైలు ప్రారంభమైంది. 16 బోగీలు అందుబాటులోకి తెచ్చారు. అయితే ఈ రూట్లో ప్రయాణికుల నుంచి పెద్దగా ఆదరణ రాలేదు. కేవలం 40 నుంచి 45% మాత్రమే ఆక్యుపెన్సీ ఉంటుంది. దుర్గ్ నుంచి విశాఖపట్నంకు వచ్చే రైల్లో రాయగడ వరకు 50%, విశాఖపట్నంకు కేవలం 20 నుంచి 25% మాత్రమే ఆక్యుపెన్సీ ఉంటుంది. ఈ వందేభారత్ రైల్లో సీట్లు ఖాళీగా ఉంటున్నాయి. ఈ రైలుకు ఆదరణ తగ్గడానికి కారణాలు చాలానే ఉన్నాయని చర్చ జరుగుతోంది. విశాఖపట్నం నుంచి పార్వతీపురానికి మామూలుగా రైళ్లలో టికెట్ ధర కేవలం 145 కాగా వందేభారత్ రైలు టికెట్ 665. ఈ క్రమంలో ఎక్కువ మంది ఈ రైలు ఎక్కడం లేదంటున్నారు. ఈ మేరకు ట్రైన్ సెట్ చేసుకోవచ్చునని గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో బోగీల సంఖ్యను సగానికి తగ్గించారు. విశాఖ దుర్గ్ వందేభారత్ రైలును 8 కోచ్లతోనే నడుపుతున్నారు. వీటిలో 7 కోచ్లు చైర్ కార్, ఒక్కో దాంట్లో 70 సీట్లు ఉంటాయి. ఒక కోచ్ మాత్రం ఎగ్జిక్యూటివ్ చైర్ ఉంది. ఇందులో 40 సీట్లు ఉన్నాయి. ప్రయాణికుల నుంచి ఆదరణ తగ్గడంతో బోగీల సంఖ్యను తగ్గించినట్లు చెబుతున్నారు రైల్వే అధికారులు.